Hey guys, good morning everyone. Welcome back to our channel Thanvi Multi Vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము న్యూ cooler తీసుకొచ్చాము, రివ్యూ అయితే షేర్ చేస్తా అన్నాను కదా. సో ఈరోజు అదే వీడియో అనమాట. Symphony 75XL cooler review. So first of all switch అయితే ఆన్ చేశాను. ఇక్కడ టచ్ ప్యానల్ మోడ్ ఎలా ఆన్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. సో ఇది పవర్ ఆఫ్ ఆన్ బటన్ మధ్యలోది, అది ఆన్ చేశాను. లాస్ట్లో ఉందేమో ఫ్యాన్ది. సో హై, మీడియం, లోన్ ఇక్కడ 3 టైమ్స్ నొక్కితే అలాంటి ఆప్షన్స్ అయితే వస్తాయి. సెకండ్దేమో ఫ్రీజ్, అంటే పంపింగ్ వాటర్ పంప్ చేస్తుంది కదా, సో అది వాటర్ పోసేది పంపు. ఇక్కడ చూపిస్తా మీకు, చూసేయండి. సో చూడండి, ఆన్ చేశాను, వాటర్ అయితే పోస్తుంది. అండ్ నెక్స్ట్ ఆప్షన్ చెప్పాను power off button. And fourth one option ఈ స్వింగ్. సో అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా స్వింగ్ రోల్స్, సో అవి ఇప్పుడు చూపిస్తా చూడండి. ఆన్ అయితే చేశాను, అటు ఇటు తిరుగుతున్నాయి, చూస్తున్నారా మీరు? Last one is timing. So ఈ టైమర్ అనేది ఎందుకంటే కూలింగ్ కోసం వాటర్ అయితే పోస్తాం కదా టబ్లో, సో అది 4 అవర్స్ స్లోగా పెట్టుకోవాలా వాటర్ కూలింగ్ అవ్వడానికి, 2 అవర్స్ పెట్టుకోవాలా, 1 అవర్ పెట్టుకోవాలా అని చెప్పి ఈ ఆప్షన్స్ అనమాట. 3 ఆప్షన్స్ అయితే వచ్చాయి, 1 అవర్, 2 అవర్స్, 4 అవర్స్. ఇప్పుడు టచ్ది అయిపోయింది. ఇప్పుడు రిమోట్, మనం టీవీ చూస్తున్నప్పుడు కానీ, బెడ్రూమ్లో ఉన్నప్పుడు కానీ, సో కిచెన్లో ఉన్నప్పుడు కానీ అలా మనం రిమోట్ మన దగ్గర ఉండి రిమోట్తో కంట్రోల్ చేయడం కూలర్ని. సో ఇందులో కూడా పవరు, టైమరు, స్వింగ్, కూల్ అనే ఆప్షన్స్ అయితే ఉన్నాయి. 5 ఆప్షన్స్ టచ్లో ఉన్నట్టుగానే. ఫైనల్లీ cooler అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైతే ఇప్పుడు సమ్మర్లో కొత్తగా cooler తీసుకునే వాళ్ళు లేటెస్ట్ వర్షన్లో అనుకుంటున్నారు, ఇలాంటి Symphony బ్రాండ్లో తీసుకోమని అయితే నేను రికమెండ్ చేస్తాను. జస్ట్లో మోడ్లో పెట్టినా కానీ చాలా కూలింగ్ అయితే అవుతుంది రూము. ఇంకా హై స్పీడ్ పెడితే మాత్రం బాబోయ్ చాలా అంటే చాలా కూల్ అయిపోతున్నాం, ఫ్రీజ్ అయిపోతున్నాం మనుషులం. సో అంత బాగుంది. అంతేకాకుండా కూలర్తో పాటు మనకి ఎక్స్ట్రా ఫ్రీ పైప్ అయితే ఇచ్చారు. ఇది ఎందుకంటే మనం కూలర్లో బకెట్స్తో వాటర్ పోసుకోకుండా ఈ పైప్తో డైరెక్ట్ మన సింక్లోకి కనెక్షన్ ఇచ్చుకొని వాటర్ అయితే వేసుకోవడానికి ఇచ్చారు. సో ఈ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. వాటర్ పట్టడానికి ఫెసిలిటీ అయితే ఇలా ఇచ్చారు. ఇక్కడ ఈ స్మాల్ టబ్ నుంచి వాటర్ అయితే పట్టాలి మనం. ఈ tub water tub 75 litres. So చూడండి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆల్రెడీ మేము ఇంత వాటర్ అయితే యూజ్ చేసేసాం. అండ్ ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి, మనకి cooler పైన ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ వాట్సాప్ నెంబర్కి కాల్ కానీ చాట్ కానీ మనం చేసి మాట్లాడొచ్చు.
ఇక్కడ cooler బ్యాక్ సైడ్ ఒకటి చిన్న ఆప్షన్ అయితే ఉందండి. ఇదేంటంటే మనం కూలర్లో వాటర్ 4 డేస్ 5 డేస్ అలా ఉంటాయి కదా, అవి ఆ వాటర్ని మనం డ్రైన్ అవుట్ చేసుకోవడానికి కింద ఇలా రబ్బర్ లాంటిది ఒక ట్యూబ్ అయితే ఇచ్చారు. సో దాన్ని మనం కిందకి లాగేస్తే వాటర్ అనేవి వేస్ట్ వాటర్, స్మెల్ వచ్చే వాటర్ అయితే వెళ్ళిపోతాయి. క్వాలిటీ కూడా ఉంది ఈ Symphony బ్రాండ్లో. అండ్ ఇంకొకటి, ఈ cooler సైడ్స్కి ప్యాడ్స్ చూసారా, నార్మల్ కూలర్స్కి వచ్చే గడ్డి టైప్ లాంటిది కాకుండా ఇది థిక్ షీట్తో, ఒక పేపర్ షీట్తో అయితే చేశారంట. సో ఇది మనం ఎన్ని రోజులు వాటర్తో తడిపినా కానీ ఏం కాదంట. ఇంకా నేను టచ్ చేసి ఫీల్ అవుతున్నాను, చాలా స్ట్రాంగ్ హార్డ్గా ఉన్నాయి papers. And finally that's the vlog. All facilities అయితే ఉన్నాయి మనకి. సో మీరైతే ఎలాంటి డౌట్ పెట్టుకోకుండా ఈ బ్రాండ్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఫైనల్లీ నా పర్సనల్ రివ్యూని అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.